biggboss season 8 హౌస్లో ఈ వారమంతా కంటెస్టెంట్స్కు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరుగా ఎంట్రీ ఇస్తున్నారు. నిన్న నైట్ మనకి టెలికాస్ట్ అయిన ఎపిసోడ్లో నబీల్ మదర్, రోహిణి మదర్, అలానే యష్మి ఫాదర్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తున్నట్టుగా తెలిసింది. ఇక యష్మి ఫాదర్ ఎంట్రీ కూడా ఈ రోజు ఎపిసోడ్లోనే టెలికాస్ట్ అవబోతుంది. అయితే ఈ షూటింగ్ మొత్తం మొన్న షూట్ జరిగింది కాబట్టి నిన్నటి ఎపిసోడ్లో కొంతమంది కంటెస్టెంట్స్కు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. అలానే ఈ రోజు మరి కొంతమంది కంటెస్టెంట్స్ ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి వెళ్ళబోతున్నారు. మరి నిన్న ఎవరు ఎంట్రీ ఇచ్చారు, ఈ రోజు ఎవరు ఎంట్రీ ఇవ్వబోతున్నారు అనే విషయాలతో పాటు 11వ వారం నామినేషన్ ప్రక్రియలో ఏ కంటెస్టెంట్స్ లీస్ట్ బాటంలో ఉన్నారో ఓటింగ్ ప్రక్రియ కోసం కూడా మాట్లాడుకుందాం. ఇక నిన్నటి ఎపిసోడ్లో యష్మి ఫాదర్ ఆల్రెడీ మొన్న ఎంట్రీ ఇచ్చేశారు, టెలికాస్ట్ మాత్రం ఈ రోజు అవుతుంది. ఇక నిన్నటి ఎపిసోడ్లో nikhil మదర్ ఎంట్రీ ఇచ్చారు. అలానే అవినాష్ భార్య అనూజ గారు ఎంట్రీ ఇవ్వడంతో పాటు విష్ణుప్రియ ఫాదర్ కూడా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. విష్ణుప్రియ మదర్కి సంబంధించిన ఇష్యూతో ఫాదర్కి విష్ణుప్రియ వాళ్ళు దూరంగా ఉంటున్నారు కాబట్టి బిగ్ బాస్ హౌస్ ద్వారా మళ్ళీ విష్ణుప్రియకి అదొక బెస్ట్ మూమెంట్గా లైఫ్లో గుర్తుండిపోతుందనే చెప్పాలి. విష్ణుప్రియ ఫాదర్ కూడా హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఆ తర్వాత ఈ రోజు కంటెస్టెంట్స్లో గౌతమ్ మదర్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. గౌతమ్ మదర్ కాకుండా మదర్ అని అంటున్నారు కానీ మదర్ కాదు, ఫాదర్ రావచ్చు అని అనుకుంటున్నా. గత సీజన్లో కూడా మదర్ ఎంట్రీ ఇచ్చారు కాబట్టి ఈసారి ఫాదర్ రావచ్చు మోస్ట్ ప్రాబబ్లీ గౌతమ్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్లో. అలానే టేస్టీ తేజ మదర్ కూడా హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. ఇక పృథ్వీకి సంబంధించిన family member brother or father కానీ ఈరోజు హౌస్లోకి ఈ ముగ్గురు కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అయితే హౌస్లోకి రాబోతున్నారు. అలానే ఇక గంగవ్వ విషయానికి వస్తే గంగవ్వ హౌస్ నుండి నేను బయటికి వెళ్ళను, నన్ను బయటికి బలవంతంగా పంపిస్తే నా కూతురికి ఒక ఇల్లు కట్టించి ఇవ్వండి అని అడిగినట్టుగా కూడా టాక్ అయితే ఉంది. అది జెన్యూన్ ఇన్ఫర్మేషనే, చాలామంది ఫేక్ పెట్టారు అని చెప్పి మనం పెట్టిన వీడియోస్కి కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఇక దాంతో పాటుగా కంటెస్టెంట్స్ ఈ వారం ఎవరైతే నామినేషన్స్లో ఉన్నారో 11వ వారంలో 6 మంది కంటెస్టెంట్స్ అయితే నామినేట్ అయ్యారు. ఈ 6 మంది కంటెస్టెంట్స్లో టాప్ మొదటి ఓటింగ్లో గౌతమ్ ఉన్నాడు. గౌతమ్ తర్వాత సెకండ్ పొజిషన్లో యష్మి కొనసాగుతుంది. యష్మి తర్వాత ప్లేస్లో మనకి టేస్టీ తేజ ఉన్నాడు. టేస్టీ తేజ తర్వాత పృథ్వీ ఉన్నాడు. పృథ్వీ తర్వాత ఇంకా మనకి లీస్ట్లో కనిపిస్తుంది అంటే విష్ణుప్రియ అని చెప్పాలి. విష్ణుప్రియ బాటంలో ఉందన్నమాట ఈ వారము. అసలు పూర్తి డేంజర్ జోన్లో విష్ణుప్రియ ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మోస్ట్ ప్రాబబ్లీ ఈ వారం డేంజర్ జోన్లో పృథ్వీ విత్ విష్ణుప్రియ నిలబడితే విష్ణుప్రియ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మరి విష్ణుప్రియ ఓటింగ్ అనేది ఎందుకు తగ్గుతుందో అది అందరికీ తెలిసిందే. హౌస్లో తను పృథ్వీతో ఉండే విధానానికి ఎక్కువగా నెగిటివ్ అయ్యింది, లేకపోతే తనకి జెన్యూన్ ఫ్యాన్స్ ఉన్నారు. మరి ఈ వారం విష్ణుప్రియ అయితే హౌస్ నుండి ఎలిమినేట్ అవుతుంది అని క్లియర్గా అర్థమవుతుంది. బట్ ఇంకా టైం ఉంది కాబట్టి ఓట్స్ వేసే వాళ్ళు మిస్ చేయకుండా ఓట్స్ వేయండి. విష్ణుప్రియ హౌస్లో ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళు, ఆమె ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే మాత్రం మిస్ చేయకుండా ఓట్స్ వేయటం మర్చిపోవద్దు. అలానే ఈ కంటెస్టెంట్స్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, అలానే ఎవరు ఎంట్రీ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పడం అసలు మర్చిపోవద్దు.